ఉల్లిపాయ కొత్త అంటున్నాడు. ఉల్లిపాయ ఎంత కెమెరా.
దానిపైన అలా క్యాండిల్ పెట్టి అయిపోయి.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Happy new year.
Happy new year.
Happy new year.
So ఈ రోజు మా ఇంట్లో చాలా సందడి సందడిగా, ఇది మా ముట్టి లేదు ఇంకా సందడి సందడిగా చాలా చక్కగా జరుపుకుంటున్నాం అనమాట. ఇంకొద్ది సేపట్లో న్యూ ఇయర్ రాబోతుంది, దానికి బిఫోర్ వీడియో అనమాట ఇదంతా కూడా. ఈ రోజు మా ఇంట్లో మా ఉమా ఉమా సునీత ఎవరు చేశారు ఇద్దరు బగారా రైస్? ఉమాను సునీత కలిసి చేసిన బగారా రైస్ అండ్ అలాగే సాంబారు. ఇప్పుడు మీ ముగ్గురం కాకుండా నేను చేసేటువంటి గ్రీన్ చికెన్ ఈ రోజు మాకు విందు. ఇట్లు నాన్న house husband గారు. వెంకట్ గారు ఆ కెమెరా తీసుకుని వస్తారు ఇటు. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. మాట్లాడేదన్నా ఇక్కడ ఉంది మైక్, నువ్వు మాట్లాడితే వస్తుంది, కంచుకంటాం కదా,
మాట్లాడు.
మాట్లాడతా.
మాట్లాడు.
బేసిక్ గా సార్ ఏం చేయట్లేదు, ఓన్లీ జస్ట్ అలా అంతే.
జరగండి సార్. ఏంటి సార్ మాట్లాడండి, సంగీత మాట్లాడండి
ఎస్, సార్ ఏం చేయట్లేదు అంటే వెంకట్ గారు house husband గారు ఏం చేయట్లేదు, జస్ట్ వీడియో కోసం అట్లా నిల్చోబెట్టాము అంతే.
అంతే. ఈరోజు వైట్ అండ్ వైట్ వేసుకొచ్చాడు, కొంచెం కూడా స్టవ్ దగ్గర రానని చెప్పి చెప్పాడు.
అదే ఓకే.
బేసిక్ గా ఆయన వంట చేస్తాడని ఇలా పిలిచాడు, లేకపోతే న్యూ ఇయర్కి పిలిచేవాడే కాదు.
ఆన్ చేయమంటారా?
ఆనలేదా ఇప్పుడు మీకు ఉంటుంది మామూలుగా ఉండదు.
మరే
స్క్రీన్ షాట్ తీయండి సార్.
నన్ను అట్లా ఆడుకుంటారు.
సాంబార్ మంచి స్మెల్ వస్తుంది.
సో ఆ స్మెల్ని డామినేట్ చేయడం మాకు ఇష్టం లేదు, అందుకే కొంచెం బాగా అనమాట. అయినా సరే మేము చేసేస్తాం. రండి సార్, అక్కడ పెట్టేద్దాం కెమెరా. అవసరం లేదు, ఇట్లా పోవటమే సారీ.
అంతేనా?
అంటే ఇట్లా మీరు ఫోన్ తీసుకొని రావాలి సార్, మాట్లాడుకోవచ్చు. రండి కెమెరామ్యాన్ గంగాధర రాంబాబు రండి మీరే.
రండి, ఫ్రేమ్ ఫ్రేమ్ లో మీరు ఉండరు, మీకు అర్థం అవ్వట్లేదు.
సార్ మీకు ఒక మైక్ పెట్టినా, మీరు ఎవరు మాట్లాడుతూ ఉంటారు కదా, నీకు ఒక మైక్ పెడతా
నేను మాట్లాడుతుంటా.
వామ్మో, మైక్ ఇచ్చేస్తున్నారన్నా.
సార్, నీకు ఒక మైక్ పెడతా.
లేదు, మన నేను పట్టుకుంటాను, మన ఇద్దరం మాట్లాడదాం.
ఓకే సరే. సో ముందుగా అయితే టూ ఆనియన్స్ కట్ చేసి వేస్తున్నాను, శుభ్రంగా కడిగి కట్ చేసి మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. అంత దగ్గర అవసరం లేదు, వస్తుంది. నువ్వు చెప్తూ ఉండు, అన్న ఏం చేశాడో చెప్తూ ఉండు.
Yes, okay. Next పచ్చిమిర్చి కూడా మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నారు.
అలా తుంచకుండా వేస్తారా?
నేను కొంచెం సార్ నాకు బాధ అనిపిస్తుంది.
అందుకే మైక్ వద్దన్నా అన్న సార్కి. నెక్స్ట్ కొత్తిమీర.
కొత్తిమీర కాడలు,
ఎస్, కొత్తిమీర కాడలు మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాం.
కొత్తిమీర కాడలు,
కాడలు
అండ్ పుదీనా కూడా.
పుదీనా కొంచెం,
పుదీనా కూడా కాడలేనా?
అంటే కొంచెం కాడలతో సహా వేసుకుంటున్నాను.
పుదీనా ఆకులు
ఇంతకీ చికెన్ ఎంత?
చికెన్ వచ్చేసి two kgs two kgs
అంత.
Two kgs. ఇప్పుడు ఇది అల్లం వెల్లిపాయ పేస్టా?
paste
ఎంత వేస్తున్నారు?
టూ స్పూన్స్ వేస్తాను.
Two spoons.
మామ అయిపోతుంది.
అయిపోతుందంట,
ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలా మెత్తగా?
మెత్తగానే పట్టుకోవాలి. అండ్ అలాగే దీంట్లో కొంచెం మనం పొడులు కూడా యాడ్ చేయాలి. కొంచెం ఇది పట్టాక వేస్తాను.
కొంచెం కచ్చాపచ్చ అయిన తర్వాత పొడులు వేస్తారా?
ఎస్, జరగండి కొంచెం.
జరగండి, మిక్సీ కాడికి వెళ్తారట.
మిక్సీ కోసం దారి ఇవ్వండి,
ఇదిగోండి మా చెల్లెలు చేసిన సాంబారు, మా చెల్లెలు మా సునీత ఇద్దరు కలిసి చేసిన సాంబారు.
మిక్సీ కోసం దారి ఇవ్వండి.
నాకు సాంబార్ అంటే చాలా ఇష్టం. మా చీర
అంటే మీ మీ
మాట్లాడకండి, ఏం వినిపించదు. మాట్లాడినా ఏం వినిపించదు, అందుకే ఏం మాట్లాడట్లేదు.
ఇప్పుడు ఇందులో
ఇలాచి ఒక ఫైవ్,
యాలకులు
ఐదు
నాలుగు
లవంగాలు నాలుగు, దాల్చిన చెక్క ఒక
చెక్క
సన్నవి.
టూ టూ ఇంచెస్.
మూ
ఎవరి సునీత? భాగ్యనా?
ఇది చెప్పాను నేను. ఇది
నీ ఫోన్ కాదు.
అది వీడియోలో ఇది క్వాంటిటీ తెలుసు అందరికి.
సునీత ఫోనా?
ఇప్పుడు అలా వేసి మిక్సీలో దంచుకోవాలా?
దంచుకోవాలి.
సారీ నాన్న,
అవును దంచుకోవాలి.
అని నాన్న పట్టలేదు.
చెప్తాను.
ఇవన్నీ మంచిగా గ్రైండ్ చేసేసుకున్నాం ఫైన్గా.
మా సాంబార్ దగ్గరికి వచ్చేస్తుంది బాగా.
అవునా? ఆఫ్ చేయిగా, స్టవ్ ఆఫ్ చేసేయిగా.
రా, ఇది రాదా?
చాలాసేపు అయింది మరి.
బంద్ చేయండి.
ఏది పాతది కొత్తదే కదా, రావట్లేదు ఏంటి?
సంగీత అక్క
సాంబారా
సాంబార్ అయిపోయింది కదా సార్.
పైన అట్లా వచ్చిందా? ఇలాగా మరిగిందా?
ఆయిల్ లాగా వచ్చింది, ముక్కలన్నీ కలర్ మారిపోయాయి. ఒకసారి చూసుకోవచ్చు.
సరే సరే.
ఆయిల్ గ్రీన్ పేస్ట్ చేస్తున్నారండి.
Happy new year.
ఇటు పక్క రండి సార్, ఇటు పక్క రండి, ఇటు పక్క.
అటు అటు.
ఇప్పుడు వేసి తినేసి మంచిగా ఉంటుంది.
ఇప్పుడు వేసుకోండి అన్న, అది కారు పక్కన పెట్టరా మరి తొక్కకుండా. యోధ తొక్కేటట్టు వేయమాకండి అంటే వేయమాకండి మా.
ఆ, మళ్ళీ తొక్కుతారు కదా, ఇదంతా తొక్కుంటూ వెళ్ళాలి కదా, మీరు బయటకు వెళ్ళాలి
సర్లే కొద్దిసేపు అన్నం తిన్నాక వేస్తావా మరి? మరి వీళ్ళు డాన్స్ చేస్తే ఎప్పుడు పాపం
వేసుకోండి, డ్యాన్స్ వేసుకోండి మీరు, నేను వేసుకుంటా ముగ్గురు లాస్ట్
యోధా లేరా ముగ్గులు మరి?
వేస్తారు వాళ్ళు కూడా.
డాన్స్ చేసి హ్యాపీ న్యూ ఇయర్ అయిపోయిన తర్వాత
ఇక్కడ తొక్కుతారు కదా, నేను మళ్ళీ మొత్తం
ఎప్పటికైనా తొక్కుతారు, కుక్క పిల్లలు ఎప్పటికైనా వస్తూనే ఉంటాయి.
కుక్క పిల్లలు కాదు, లోపల వేసుకుంటా కదా కుంకుమ పసుపు అంతా లోపలికి బయటకు తిరిగితే మీకే తొక్కుతుంది మొత్తం.
ఓకే మిస్సెస్,
ఇది మీరు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలా?
అంతే
మైక్ పెట్టిన తర్వాత ఇది ఒక్కటే మంచి మాట మాట్లాడారన్న.
తీసేయండి ఎక్కువ స్పేస్.
అబ్బా ఎంత భలే కలర్ వచ్చింది ఇది అసలు.
తనిఖీలంటే
అంటే వేయించ
అన్నా ఏంటన్న మన ముందు నేను చెప్పాలి బాగుంది కలర్ అనిన తర్వాత.
చెప్పు నువ్వు చెప్పు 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 మళ్ళీ వేస్తున్నా ఫస్ట్ చెప్పు.
ఆ చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో.
మళ్ళీ చెప్పు మళ్ళీ
నన్ను అక్కడ మన కిచెన్ లో నన్ను పసుపు వేయొద్దు అంటారు అన్న, సేమ్ నేను ఎంత క్వాంటిటీ అయితే పసుపు వేస్తానో అలానే వేశారు.
నాన్ వెజ్కి ఫస్ట్ ఎక్కువ వేయాలి.
ఒక్క నిమిషం.
ఎస్, అక్కడ చాలా సాటిస్ఫై అయిపోయా నేను.
నేను దీని నేను నేను
మీకు అసలు మాట్లాడొద్దు అని చెప్పారు, మీరు మాట్లాడొద్దు, నేనే మాట్లాడాలి. సాల్ట్ కూడా వేసుకున్నాం ఇప్పుడు.
నేను ఖండిస్తా దాన్ని. ఎందుకు ఖండిస్తానంటే
సరే చక్కగా కలుపుకుందాం మనం ఇప్పుడు.
మాట్లాడదు సార్, మీకు కూడా వినిపిస్తుంది.
నేను ఎందుకు ఖండిస్తా అంటే మనం చేసేది పావు కిలో చికెన్కి అంత పసుపు వేస్తావు, కిలో రెండు కిలో చికెన్ కూడా అంతే పసుపు వేశారు.
కాదు కాదు, అంటే నేను పావు కిలోకి ఏ క్వాంటిటీ వేస్తానో దీనికి టూ కేజెస్కి ఎంత వేస్తానో అంత వేశారు.
పసుపు పసుపే.
అంటే కిచెన్
వద్దులే అమ్మ, నీతో పెట్టుకుంటాడు, చూసుకో చూసుకో చెప్పుకో.
సంక్రాంతి టైంలో కట్ చేసుకున్నాను, మంచిగా కట్ చేస్తున్నాము.
మిక్స్ కూడా కరెక్ట్
ఆ సుగుణ గురించి చేయడం ఎందుకులే కానీ కానీ
ఇవన్నీ నొప్పి
వస్తుంది ఇప్పుడు.
ఏ ఇప్పుడు ఏంటంటే ఇంత దూరం పోతుందా
జరగండి సార్.
డాడీ అందుకే వదిలేదు.
ఇప్పుడు చికెన్ యాడ్ చేసేసుకుందాం.
యోధ నేను అదే కదా అంది, నేను ఓకే అంటే అమ్మ వద్దంటది, అమ్మ నాకు నేను చెప్పాక అదే జరుగుద్ది, అందుకే నేను ఏం మాట్లా
ఆ, మీరు అక్కడ వెళ్ళి తెమ్మంటారు, తనిఖీలు అంటే ఓకే కానీ పెట్రోల్ వేస్ట్ అయ్యింది, అంత దూరం వెళ్ళి రావడానికి ఐదు వందలు.
సరే తనిఖీలు తెచ్చుకున్నాను, తెచ్చుకోండి మళ్ళీ, కానీ బాగో కేకులు మళ్ళీ ఆరోగ్యాలు పాడు చేసుకుంటారా చెప్పండి.
అంటే న్యూ ఇయర్కి కోస్తారట అంత, వీళ్ళు తినరట.
ఓకే మళ్ళీ జలుబులు అవన్నీ వస్తాయి, అందుకని జలుబులు వస్తాయి.
బా అసలు ఏంటండి అసలు ఏంటి కాంబినేషను? ఆ చికెను ఆ కలర్లో, ఇది గ్రీను, ఇది అబ్బా బాబా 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 అరే రే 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 ఏమి
మాట్లాడు మాట్లాడు.
ఏదో పర్ఫార్మెన్స్ చేస్తున్నారు కదా, దాని తర్వాత నేను యాజ్ it is గా చెప్తాను.
ఫ్లేవరు, ఏం ఫ్లేవరు అసలు చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది అసలు. అబ్బా బాబా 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 బాబా
నన్ను మాట్లాడనివ్వకుండా ఉండాలని చెప్పేసి.
అరే వీళ్ళు నీ క్రికెట్ కామెంటరీ ఇచ్చినట్టు ఇస్తున్నారు చికెన్ ఇద్దరు పోటీ పడి
అడ్డే
అంత దూరం ఎందుకు చెప్పండి.
అడ్డే అబ్బా అమ్మో
ఏంటన్నా ఏం చేస్తున్నారు? సీరియస్ గా చాలా బాగుంది.
అబ్బబ్బబ్బా ఈ మూత మామూలు పెట్టలేదండి అసలు. అసలు మూత ఇలా పెడతాను అసలు ఎప్పుడు అనుకోలేదు. అబ్బా బాబా సూపర్ అండి అసలు. అడ్డే అడ్డే అడ్డే.
అరే
ఉంటున్నాడు.
ఉల్లిపాయ ఎంత
దానిపైన అలా క్యాండిల్ పెట్టి అయిపోయి హ్యాపీ న్యూ ఇయర్.
ఒకసారి క్యాప్ తీసుకొని కలుపుకుందాం.
క్యాపా
మూత లిడ్ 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 లిడ్. మీరు డామినేట్ చేసేసారు నన్ను, యాడ మాట్లాడతారు అని.
అట్లుంటుంది. అబ్బా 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 ఏంటి అబ్బా అసలు ఎట్టుంది యోదా?
ఇంకా ఈ ఇయర్ లో లాస్ట్, నెక్స్ట్ ఇయర్ నుంచి నో చికెన్.
యోదా ఎట్లుంది అసలు?
గ్రీన్ కలర్ లో ఉంది, గ్రీన్ కలర్ లో ఉంది.
చికెన్ లానే ఉంది అంకుల్.
అబ్బా అదే నేను కూడా చెప్దా ఉంటాను అదే.
అది గ్రీన్ కలర్ లో చికెన్ లాగా ఉంది.
అందుకే నేను చెప్పా.
దీంట్లో ఇంకేమైనా వేస్తారా? ఇంతవరకేనండి ఇంకా?
వేస్తాను. అంటే వేయడం అంటే మసాలాలా వేస్తాను.
పేస్ట్
బా నోరు ఊరుతుందండి అసలు.
లేదు అప్పుడే ఊరదు.
అయితే మీరు కొంచెం దూరంగా వెళ్ళండి, నోరు ఊరితే.
నోరెట్లూరిద్ది, ఎర్రగా అవ్వదుగా, గోరెట్లకు ఊరిద్ది అంటారు.
యోదా క్యాన్సిల్ అయ్యాగా
డాన్సులు ఏమేయాలి?
Can
dance cancel అంట, క్యాన్సిల్ అయినా యోధ అంటున్నారు.
cancel
ఏంటిది
అంటే అంకుల్ తో ఒకటి
అదే చికెన్ తింటాం క్యాన్సిల్ అని వాళ్ళు తినవు కదా.
కేక్
ఈ రోజుతో లాస్ట్. ఇంకా నేను న్యూ ఇయర్ నుంచి నా రెజల్యూషన్స్ నేను చికెన్ మానేస్తా.
అవునా? మంచి మంచి చాలా మంచి ఐడియా, మంచిదే మరక.
బలవంతంగా పెట్టేస్తున్నావేంటి పోజు?
ఆ మానేస్తుంది, బట్ మేము తినిపిస్తుంటాం.
ఓకే బాగుంది.
అరే ఓ
నో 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 చికెన్ అంతే ఫిక్స్.
no pizzas, no burgers.
ఇంకోండి మా అంకుల్ని ఒక వన్ ఇయర్ అవుతుంది అడిగేసి, ఈ రోజుతో వన్ ఇయర్ అనమాట.
Mike mike ఆమె దగ్గర దూరంగా చిన్న మాట్లాడు.
అసలు ఏది? ఓకే హలో.
హలీం హలీం అడిగారు, నేను కూడా సాక్ష్యం.
అయ్యో చెప్పాలనుకున్నా చెప్పేది. ఈ రోజుతో లాస్ట్ అనమాట, వన్ ఇయర్ అవుతుంది మా అంకుల్ని అడిగి.
ఓ నేను రేపు చేద్దాం అనుకుంటున్నా
మా అంకుల్ అయిపోయింది అంకుల్, వద్దు ఇంకా మీరు చెయ్యకండి,
చికెన్
మీరు రెవెన్యూ అది తీసుకోండి, రెవెన్యూ ఏంది
ఈ రోజుతో అయిపోయింది.
రెవెన్యూ.
రెజల్యూషన్స్ daddy.
తీసుకోండి, అబద్ధం మానేస్తానని.
నేను అబద్ధం ఆడతాను రేపటి నుంచి ఎక్కువ.
యోధ మన గేమ్ లో కూడా లాస్ అయ్యారు ఫోర్ గేమ్. మనం ten matches ఆడితే ఎయిట్ విన్ అయ్యాం.
Seven stones seven stones అన్నారు, వెళ్ళిన తర్వాత ఎలాగో అవుట్ అయ్యారు.
ఆంజేనా వద్దా?
అవును యోధకి పాపం నేను చెప్పాను, నేను చేస్తా ఈరోజు థర్టీ ఫస్ట్ రోజు చేస్తే అయిపోయింది కదా,
హలీం హలీం అని ఎట్లు ఊరించారు మామ.
అరే
వద్దు అంకుల్,
టైం ఉంది.
ఎంత రాత్రి అయినా పర్లేదు చేద్దాం పదండి,
వద్దు అంకుల్,
చికెన్ లేదు,
తెస్తాం పోయి
చికెన్ వద్దు మటనే.
మటనా?
మటన్.
ఇప్పుడు మారింది అంతే అంతే.
అవును యోధ ఫస్ట్ నుంచి మటనే అంటారు.
నేను నేను స్టా లేదు నేను స్టార్టింగ్ నుంచి
లేలే ఫస్ట్లో చికెన్ అనండి.
అవునవును,
మటనే అన్నా. మొన్న అన్నది వస్తుంటే అంతే.
ఇప్పుడు మటన్ అని వాళ్ళు ఎందుకు అంటున్నారంటే మటన్ దొరకదు బయటకు వెళ్ళొద్దు అని.
యోధా మటన్ అంటే మీ డాడీ ప్రొడ్యూసర్, మీ మమ్మీ మీ డాడీ.
ఏంటంటే ఏంటి
మటన్ అంటే నేను ప్రొడ్యూసర్ అంట.
ఆహా, మటన్ అండ్ చికెన్
అంతేనా అంకుల్? మీరు నాకు ఏం గిఫ్ట్ ఇయ్యరా అంకుల్?
మటన్ mutton mutton haleem.
నేనే గిఫ్ట్ అడుగుతున్నాను. Chicken mutton Deeven గాడు వస్తా అంటాడు, చికెన్ మటన్ చికెన్ మటన్ అని.
సాంబార్ అయితే ఎంత బాగుందో
అయిపోయింది ఇంకా. మా అంకుల్కి నాకు ఏం సంబంధం లేదు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు.
తినాలనిపిస్తుంది.
ఇప్పుడు నేను చెప్తున్నాను, మా అంకుల్ నాకు హలీం కూడా ఇవ్వలేదు అనమాట.
తీయాలి ఫోటోల తర్వాత.
చేసి కనీసం ప్రిపేర్ చేస్తా అని ఎప్పటి నుంచో అంటున్నారు, వన్ ఇయర్
ఆయన పేరేం
అయిపోయింది
అయితే.
చెప్పట్లేదు ఎవరు.
అసలు.
ఏ అంకుల్
ఆయన వైడిటీవీ house husband గారు, ఆయనకి మాకు ఏం సంబంధం లేదు.
ఆఫ్ చేయాలా?
ఇక్కడ నుంచి హౌస్ హస్బెండ్ వైడిటీవీ కూడా లేదు, తీసేవాళ్ళు.
ఫ్రిడ్జ్లో ఉంచాలి వేడి మీద.
డాన్స్ చేశాను తర్వాత.
ఒక గంట డాన్స్ చేసి అన్నం తిన్నాం.
ఏంది bro?
Hi.
He's a cheater.
Yes, number one.
అమ్మ
ఇప్పుడు కూడా నయవంచకులు ఉన్నారు,
ఇందులో ఉన్నారు,
పక్కన ఉన్నాడు.
కాములు ఉన్నారు.
కామాంధులు ఉన్నారు.
భలే సూర్యం కదా సాంగ్ నీకు.
ఏంటి అది అది పెట్టారేంటారు నాకు? నువ్వు ఖండించవా యోధా?
లేదు ఎన్ని రోజులు.
డాడీ ఫోన్ చేశారు.
కరుణ కరుణలు అన్నీ అయిపోయినాయి.
డాడీ ఫోన్ చేస్తాను
దీవనమ్మ.
ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటోస్ అండ్ మేతి మే మెంతి ఆకులు యాడ్ చేసేసుకుందాం.
ఇప్పుడు వాటర్ బాగా పైకి వచ్చినాయి కదండి ఇప్పుడు ఇవి.
ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఎస్ మెంతాకులు యాడ్ చేసుకుందాం.
దీంట్లో మెంతాకు కూడా వేస్తారా?
నీళ్ళు వేయకుండా వేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవర్.
టమాటోస్ చూసారా సన్నగా పొడవుగా కట్ చేశారు ఎంత చక్కగా.
ఆహా,
మళ్ళీ నీళ్ళు వేయకుండా
అసలు ఎంత గ్రీన్గా ఉందండి చికెన్ అయితే.
గ్రీన్ చికెన్ కదా, గ్రీన్ గానే ఉంటుంది.
ఇప్పుడు కూడా. సో దీంట్లో ఇప్పుడు ధనియాల పొడి వేసేసుకోవాలి ఈ టైంలో. నేను ధనియాలు వేయించుకొని పొడి పెట్టుకున్నాను.
తొమ్మిది ఇరవై రెండు.
ప్యూర్ ధనియాల పొడి.
ఇప్పుడు వేసుకోవాలంటే బా వామ్మో, ఇలా పనిచేశారు. ఇదే ఇప్పుడే ఈ టైంలోనే మా ధనియాల పొడి వేసుకోవాలంటే తొమ్మిది ఇరవై అయిందంట. చెప్తాను,
ఎవ్వరు నమ్మలా, కనీసం ఎక్స్ప్రెషన్స్ కూడా చేంజ్ అవ్వాలా.
ఆ రెడ్డి గారు ఇంకా నవ్వుతున్నారు వంగి, మీరు ఎప్పుడు ఆపారు?
నవ్వులు పాలు అవ్వడం వాడికి ఇష్టం ఉండదు.
ఏదో ఎటుపోయింది కేక్ మిస్సా?
కేకా అయిపోయిన టాపిక్ డైవర్ట్ చేశాను.
అవునా, అయితే ఓకే.
బాగో సార్ ఈరోజు కొన్ని చోట్ల బాగోవని హెల్త్ పాడవుతుంది.
అవును, అంటే ప్రమోషన్ ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ దగ్గర తెచ్చుకోవచ్చు,
అందులో మా అన్నగారికి జలుబు ఉంది. ప్రొఫెషనల్ దగ్గర తెచ్చుకోవాలి ఎప్పుడైనా సరే.
హాట్ స్పాట్ కానీ అలాంటి కొన్ని, తాజ్ బేకరీ కానీ.
ఎవరు ఎవరు పడితే వాళ్ళు. అవును సార్, మంచిగా ఉంటాయి.
ఇప్పుడు ఇంకొకసారి మంచి కలుపుకొని అంతా మూత పెట్టేసుకుందాం.
మళ్ళీ కలుపుకోవాలి, ఇప్పుడే కలిపారుగా.
ఫోటో తీయండి సార్.
ఆల్రెడీ కలిపాం మేము, మీరు చూడలేదు.
మూర్తి గారు, మీ దగ్గర ఎన్ని ఫోన్లు ఉన్నాయి?
ఎస్, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఈ మాత్రం గ్రేవీ అయితే ఉండాలి. మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం సేపు ఎక్కడ మాట్లాడతారు అని
అంటే ఆ మాత్రం గ్రేవీ లేకపోతే తినలేరా?
తినలేం.
తినడానికి గ్రేవీ కావాలి.
ఉండాలండి గ్రేవీ ఉండాలి. మళ్ళీ ఎందుకు తగిట తదిమన్నారు అసలే. ఉండాలండి,
మీరేమంటే అదే ఉండాలి.
న్యూ ఇయర్లో ఒక బావి దగ్గరికి ఈయన తీసుకెళ్తున్నాం అండి. అక్కడ మిరప చెట్ల కాడ ఒక బావి ఉంది, ఆడేయాలి తగ్గితే తదిమి.
కామాంధులు ఉన్నారు.
అది తగిట తదిమది.
ఒక్కసారి మీరు కడుపుబ్బ నవ్వుకోవాలని నేను ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పండి సార్. మీది house husband కదా?
అమ్మో నాదా YDTV houses.
Y D T V house husband.
అయిపోయింది సార్. ముక్కలు కూడా చాలాసేపు ఉడికించాం కాబట్టి నిదానంగా సూపర్గా ఉడికుంటాయి. అండ్ అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగా పట్టుంటుంది. ఓకేనండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. Happy new year.
చూస్తూనే ఉండండి వైడిటీవీ.
నేను మీ సంగీత.
నేను మీ సంగీత.
నేను మీ house husband, sorry house husband sorry.
మీ అన్నారు మీ అన్నారు.
మీ అన్నారంటే ఇంకేం లేదు.